నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు వ్యవసాయ పనులు జోరందుకున్నాయి. 2 నెలలుగా కరుణించని వరుణుడు ఒక్కసారిగా కుండపోత వర్షం కురిపిస్తున్నాడు. దీంతో ఉమ్మడి వరంగల్ జిల్లా రైతులు వ్యవసాయ పనుల్లో నిమగ్నమయ్యారు. పత్తి, మిర్చి, మొక్కజొన్న పంటలు చివరి దశలో ఉన్న టైంలో వర్షం కురవడంతో రైతుల ముఖాల్లో ఆనందం వెల్లువిరుస్తోంది. వర్షాలు ఆలస్యంగా వచ్చినా వరి నాట్లకు మాత్రం సమయానికి అందాయి అంటున్న వరంగల్ రూరల్ జిల్లా రైతులతో మా ప్రతినిధి ప్రశాంత్ మరింత సమాచారం అందిస్తారు.
ఆలస్యంగానైనా వరుణుడు కరుణించడంతో ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా వరి నాట్లు జోరు అందుకున్నాయి. అటు పత్తి కావచ్చు, మిర్చి కావచ్చు, కందులు ఇవన్నీ కూడా పంట చేనులకు జీవం పోసినట్లయిందంటూ రైతులు ఆనందోత్సాహాలలో వ్యవసాయ పనులు నిమగ్నమయ్యారు. ప్రస్తుతం మనం ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా అటు వాగులు వంకలు పొంగి పొర్లకున్నా కూడా కొన్ని చోట్ల మాత్రము అటు భూపాలపల్లి, జయశంకర్ జిల్లాతో పాటు ములుగులో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఇటు వరంగల్ అర్బన్ జిల్లా, రూరల్ జిల్లాలో మాత్రము ప్రస్తుతానికైతే సాగుకు యోగ్యమైన వర్షం అయితే గత 2 రోజులుగా కురవడంతో రైతులు ఆనందంతో ఇక్కడ వరి నాట్లు వేస్తున్నారు. ఇక్కడ కొంతమంది మహిళలు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. ఆ వరి నాట్లు అయితే జోరుగా పాటలతోటి వేసుకుంటున్నారు. చెప్పండి అమ్మా, ఈ వరి నాట్లు పనులు సాగుతున్నాయి, వర్షాలు ఎలా కురుస్తున్నాయమ్మా? ఇటు తిరగండి.
2 నెలల బట్టి లేకనే పాయె. ఇప్పుడే కొంచెం పడితే చిన్న చిన్నగా ఎత్తాను నాట్లు. వాగులు అయితే నిండలే. వాగులు
సరే,
నిండితే ఇక మాకు ఇంకా సంతోషంగా వేసుకుంటాం.
ఇంకా మిగతా పత్తి గిట్ల ఎట్లుందమ్మా?
ఇక పత్తులు అట్లనే ఉన్నాయి. పత్తులు కొంచెం మంచిగానే ఉన్నాయి. వర్షాలు కొడితేనే మరి ఇంత పంటలు పండితే మేము రైతులు బతుకుతాం.
అది మనం చూస్తున్నాము. 2 నెలలుగా కాలం కాకుండా ఇప్పుడున్న ఆ 2 రోజులుగా కురుస్తున్న వర్షాలతో అయితే నారు వేస్తున్నాం, కానీ మరిన్ని సమృద్ధిగా వర్షాలు కురుస్తూనే ఇవి పంటలు పండుతాయి అంటున్నారు. ఇక్కడ రైతు కూడా ఉన్నాడు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, వర్షాలు పరిస్థితి ఎలా ఉంది? 2 రోజులుగా కురుస్తున్న వర్షాలతో మీకు ఏమనిపిస్తుంది?
వీటితోటి నాట్లు వేస్తాం చాలామంది. మేము 3 ఎకరాలు వేస్తాం. ఇక ఇప్పుడే మరి నిన్న ఇవాళనే మంచిగా పడుతుంది. అంతకుముందు మామూలు. ఇప్పుడే నీళ్ళు కొంచెం కొంచెం జారుతున్నాయి చెర్లలో.
అది మనం గంటాత్మకూరు గ్రామంలో ఉన్నాము. గంటాత్మకూరు గ్రామం చెరువు నిండకుండా ప్రస్తుతానికి 2 రోజులుగా కురుస్తున్న వర్షానికైతే మేము నాట్లనైతే జోరుగా పనులు ప్రారంభించుకున్నాము. వరుణుడు కరుణిస్తే తప్ప పూర్తి స్థాయిలో పంట పండది. కాబట్టి వరుణుడు మాపై కరుణించి రానున్న రోజులలో ఇంకా సమృద్ధి వర్షాలు కురవాలని ఇక్కడ రైతులు కోరుకుంటున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. మొత్తానికైతే 2.5 రోజులుగా కురుస్తున్న ఆ వర్షాలకైతే ఒక తుఫాను మాదిరిగా కురుస్తుంది. ఒక బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడితే కనుక రానున్న 3 రోజులలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే అధికారులు చెప్తున్నారు. దాంతో అయితే కొంత రైతులకైతే ఉపశమనం అయితే కలుగుతుందని ఆశాభావంతో వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. మరికొంతమంది మహిళలు కూడా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, వరి నాట్లు పనులు ఎట్లా సాగుతున్నాయి? ఎట్లా వరి నాట్లు పనులు మంచిగా సాగుతున్నాయా?
సాగుతున్నాయి.
వర్షాలు ఎట్లా కురుస్తున్నాయి?
మంచిగానే కురుతుంది 2-3 రోజుల బట్టి.
అంత ముందుకు
అంతకు ముందుకు లేవు, అంతకు ముందు లేవు.
కాలం ఎన్ని నెలలు లేట్ అయింది
2 నెలలు లేట్ అయింది మామూలుగా.
కాలం?
ఇక కొట్టిన దిక్కు కొడుతుంది కానీ ఇటు అయితే కొట్టులేదు.
చెరువులకు నీళ్ళు వచ్చినాయా?
ఇంకా రాలే
మీ ఊరు చెరువులకు రాలే.
రాలే.
ఈ వరి నాట్లకు సరిపోతే మరి నీళ్ళు?
ఇంకేడా పడనైతే పడతలేవు, ఇకనైతే పడతాయి కావచ్చు. మరి వర్షాలు కురిస్తేనే కదా మేము బతికేది. దేవుడు మన్నించి పంటలు పండితే వర్షాలు ఉంటేనే కదా పంటలు పండేది.
వర్షాలు బాగా
<laughs> పడాలనే కోరుకుంటున్నాం సార్.
అది మొత్తానికైతే వానదేవుని మీద ఆశతోటే మేము పంటలు పండిస్తున్నామని చెప్పేసి మహిళా రైతులు చెప్తున్నారు. దేవుడు కరుణించి మాకు వర్షాలు సమృద్ధిగా కురిస్తే మేము రానున్న రోజులలో మరింత వ్యవసాయ పనుల్లో నిమగ్నమవుతాం, మంచి పంటలు కూడా పండిస్తామని చెప్పేసి వరంగల్ రూరల్ జిల్లా రైతులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ రామరాజుతో ప్రశాంత్, HMTV Warangal.